గ్రూప్ 3 పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. పలు ప్రాంతాల్లో పరీక్షా కేంద్రాలను జిల్లా కలెక్టర్ పర్యవేక్షించారు. ఆదివారం నల్గొండలో గ్రూప్ 3 పరీక్ష ప్రశాంతంగా జరిగింది. పరీక్ష కోసం జిల్లా యంత్రాంగం పకడ్బందీ ఏర్పాట్లతో పాటు పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉదయం, మధ్యాహ్నం రెండు పూటలు జరిగిన పరీక్షను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఎప్పటికప్పుడు పలు పరీక్షా కేంద్రాలను పర్యవేక్షణ చేశారు.
ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేస్తున్నారు. హాల్ టికెట్ అదేవిధంగా ఏమైనా ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వస్తువులు తీసుకొచ్చారా అనేది కూడా సంబంధించి కూడా చెక్ చేస్తున్నారు.
సార్ సార్ సార్,
పరిస్థితుల్లో కూడా ఎలక్ట్రానిక్స్ వస్తువులు తీసుకోవద్దని, తీసుకురావద్దని మొత్తం కూడా ఏదైతే పరీక్షా కేంద్రాలు ఉన్నాయో పరీక్షా కేంద్రాల్లో, పరీక్షా ప్రాంతాల్లో కూడా 144
బ్యాక్ అవతల అవతల సైడ్ ఉండి వీళ్ళని చూడండి లైన్.
రే వాళ్ళు అనౌన్స్ డి బ్లాక్ వాళ్ళే పోవాలి ఇండ్లకు.
సెక్షన్ అమల్లో ఉన్న మా నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ కూడా తెలిపిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం కూడా ఏదైతే పరీక్షా కేంద్రాల చుట్టుపక్కల ఉన్నటువంటి జిరాక్స్ సెంటర్స్, అదేవిధంగా ఇంటర్నెట్ సెంటర్ ఈరోజు ఉదయం 9 10 గంటలకు మొదటి పరీక్ష, అదేవిధంగా మధ్యాహ్నం రెండో పరీక్ష.
నువ్వు ఎక్కడికి వచ్చాయి
నేను నన్ను సెట్టింగ్కి పెట్టిండు సార్ ఈడ.
సెల్ ఫోన్లు కానీ మొబైల్స్ కానీ ఏమైనా ఉంటే ముందుగానే బయట ఉంచుకోవాలి.
సరే సరే సరే.
ఎవరు మొబైల్స్ కానీ అటువంటివి ఏమైనా ఉంటే మీరు బయట విడిచిపెట్టుకోవాలి.
ఏబిసి వాళ్ళు అటుకోండి. ఏబిసి.
టూ సెంట్రీలే బాబు చూడండి, టూ గట.
మీరు లైబ్రరీకి ఎదురుగా ఉంటుంది రూము, ఆ రూమ్ దాటి వెళ్ళాలి.